అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంకారం ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్తే సార్ సోషల్ మీడియాలో ఎక్కువగా వేణుస్వామి పేరు వినబడుతూ ఉంటుంది అంటే ఫేక్ జాతకాలు చెప్తూ ఉంటాడు అని చెప్పి అందరూ అంటూ ఉంటారు అయితే ఇప్పుడు కొత్త వివాదం రేజ్ అయింది జర్నలిస్టులు కొంతమంది జర్నలిస్టులు కావచ్చు అలానే యూట్యూబర్స్ ఎవరైతే ఉంటారో సోషల్ యాక్టివిస్టులు ఉంటారు కదా అలానే ఇన్ఫ్లుయెన్సర్ని వీళ్ళని తీసుకెళ్లి ఒక పార్టీ ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఒక యాభై వేల రూపాయలు ఇచ్చి మీరంతా కూడా నన్ను హైలైట్ చేయండి నన్ను నెగిటివ్ గా ఆర్ పాజిటివ్ గా హైలైట్ చేయండి నేను బిగ్ బాస్కి వెళ్ళాలి బిగ్ బాస్కి వెళ్తున్నాను సో అందులో ఉండాలి అంటే నాకు మీ సపోర్ట్ కావాలి సో ఈ విధంగా చేయండి అని చెప్పేసి అన్నాడు అంటే సెలబ్రిటీల జాతకాలు ఎవరి అనుమతి లేకుండా చెప్తుంటారు రీసెంట్గా ఒకటి చూసుకుంటే నాగ చైతన్య అలానే శోభితా దూళ్ళిపాళ్ళ ఎంగేజ్మెంట్ అయ్యింది పెళ్లి ఇంకా ఫిక్స్ చేయలేదు ఎప్పుడో ఎవరికి ఇంకా తెలియదు ఇలాంటి టైంలో వాళ్ళు కాలం కలిసి ఉండరు విడిపోతారు అంటూ కామెంట్స్ ఆయన చెప్తున్నారు జాతకం చంద్రబాబు నాయుడు గారి మీద జాతకం చెప్పారు నేను వదిలేసి వెళ్ళిపోతాను ఇంక జాతకం చెప్పిన జాతకం తప్పైంది అని చెప్పిన ఆయనే మళ్ళీ వచ్చి ఈ విధంగా చేయడం అసలు ఏంటి సోషల్ అంటే జనాలకు ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు అంటే ఇది అసలు సైకోల యుగమే ఎందుకంటే సైకో ఏ విధంగా మనం చూసాం పొలిటికల్ సైకోస్ అని రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డిని ఆయన అసలు సైకో అని చెప్పి ప్రత్యర్థుల విమర్శలు విన్నాం అట్లాగే ఇప్పుడు ఈయన కూడా ఎవరు ఈ వేణుస్వామి కూడా ఇప్పుడు ఈ యాస్ట్రాల ఈ జాచకాలు చెప్పే వాళ్ళల్లో సైకో తత్వమా అంటే తొండ ముదిరి ఊసర వెళ్ళి ఎలా అవుతుందో వీళ్ళంతా కూడా ఒక డిజార్డర్తో బాధపడుతున్నారు ఏంటి అటెన్షన్ డెఫిషిట్ హైపర్ యాక్టివిటీ డిజార్డర్ అంటారు ఏడి హెచ్డి అంటే ఏదో రకంగా మీడియా అటెన్షన్ తెచ్చుకోవాలి మంచో చెడో అంటే మంచి రాదు మంచి రావాలంటే చాలా కష్టపడాలి మీడియా మంచి వైపు అటెన్షన్ నువ్వు పొందాలంటే ఆ రంగంలో నువ్వు గొప్ప అడి అవ్వాలి అంటే మంచి పెట్టు నాకు మీడియా అటెన్షన్ రాదు కాబట్టి చెడే వెళ్తారా ఈ మీడియాలో ఉండాలన్న పిచ్చితో వీళ్ళు చేస్తున్న పనులు వీళ్ళ వ్యక్తిత్వాన్ని సమాధి చేయటం పతనం అవటం కాదు సమాజాన్ని ఎలా పతనం చేస్తున్నాయి మిగతా పైన వీళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది ప్రభావితం అవుతారు ఈ చర్యల వల్ల వేణుస్వామి ఎవరితను ఎప్పటి నుంచి వచ్చాడు అసలు జాతకం చెప్పటం కానీ జోస్యం చెప్పటం కానీ చెడు జరిగితే చెప్పకూడదు అది ఎందుకమ్మా అసలు ఇప్పుడు జాతకం ఎందుకు చెప్పించుకుంటావు కష్టాల్లో నీ ధైర్యం కోసం నీకేదో కష్టం రాబోతోంది ఈ కష్టాన్ని నువ్వు ఎలా ఎదుర్కోవాలి నిన్ను నువ్వు మానసికంగా సంసిద్ధత చేసుకోలేని బలహీనతలో నువ్వెవరో ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటావు కొంచెం చూసి చెప్పండి నా జాతకం ఎలా ఉంటుంది అంటావు ఒకవేళ ఆ జాతకంలో అతను ఆపదను గనక తెలిస్తే చూస్తే ఏదో ఆ వేయటమో గవ్వలు వేయటమో లేదు ఏదో గడుల్లో అటు ఇటు మారటమో శని పలాని చోటు ఉన్నాడని మేషరాశిలో ఉన్నాడని ఇట్లా రకరకాల చెబుతూ వాళ్ళకి తెలిసినప్పుడు ఏంటంటే చెడు చెప్పకూడదనేది ఒక నియమం మరి ఇతనేమి జాతకాలు చెప్పే వ్యక్తి ఇతను అసలు ఎలా చూడాలా సైకో అన్నది అందుకే అన్నమాట వీళ్ళకు ఉన్నటువంటి జబ్బా ఇది ఇప్పుడు వీళ్ళని సంఘ బహిష్కారం చేయాలి ఎందుకని ఒక రోగ్ ఎలిఫెంట్స్గా మారుతున్నారు వీళ్ళంతా కూడా ఇప్పుడు మదం ఎక్కిన ఏనుగు ఏం చేస్తుంది చెరుకుతో తోటలో పడుద్ది మొత్తం కొట్టేస్తుంది చెరుకు పంటనంతా నాశనం చేస్తుంది వాళ్ళని ఏం చేయాలా దాన్ని పట్టాలా బంధించాలా దాని మదం దించాలా ఇప్పుడు వీళ్ళు కూడా ఏంటంటే చదువుకున్నాళ్ళు అన్నీ తెలిసిన వాళ్ళు కానీ డబ్బు పిస్సలో పడి సంపాదన మత్తులో పడి ఈ మీడియా అటెన్షన్ ఏది కీర్తి కాంక్షతో కొట్టుకుంటూ సమాజానికి చీడ పొరుగుల్లాగా మారుతున్నారు అంటే సార్ ఇప్పుడు మనం చూసుకుంటే కనుక మనం ఎవరి దగ్గరికైనా జాతకం చెప్పించుకోవడానికి వెళ్ళినప్పుడు కేవలం మనం మాత్రమే ఆయన దగ్గర ఉంటాం లేదా తల్లి తండ్రి భర్త అంతకు మించి ఎవరిని పక్కన ఎవరు స్నేహితులను కూడా పక్కన ఉండేవారు ఎందుకంటే మన గురించి కేవలం మనకు మాత్రమే తెలియాలి పది మందికి తెలియాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అంటుంటాం కానీ ఇతను అంటే ఎవరు తన దగ్గరికి వెళ్లకుండానే తనకు నచ్చినట్టు తను ఒక సెలబ్రిటీ ఎంచుకోవడం వాళ్ళ మీద కామెంట్స్ చేయడం ఒక పొలిటీషియన్ ఎంచుకోవడం వారి మీద వాళ్ళ జాతకం చెప్తున్నాను ఇది నేను చెప్పింది అక్షరాలు నిజమవుతుంది అంటూ కామెంట్స్ చేయడం అసలు ఇలాంటి వాళ్ళని ఏమనాలి మెంటాలిటీ మొన్న ఎవరు పెళ్లి చేసుకున్నారు ఎవరు సినిమా యాక్టర్ అక్కినేని ఎంగేజ్మెంట్ అయింది నాగ చైతన్య లేకపోతే ఆ అమ్మాయి ఎవరు దూళ్ళిపాల శోభిత ఎంగేజ్మెంట్ అయింది వెంటనే పెటాకుల పెళ్లి అయితే మనం అక్షంతలు వేస్తాం ఆశీస్సులు అందిస్తాం వాళ్ళు సుఖంగా ఉండాలని అవును అంతేగాని ఆ పెటాకులు అవుతుందని ఎలా చెప్తావు శుభం పలకరా మంకెన్న అంటే వీడెవడో పెళ్ళికూతురు ఏదో అన్నాడంట ఇలాంటి వాళ్ళను చూసే ఆ సామెతలు కూడా పుట్టాయన్నమాట ఇప్పుడు నువ్వు ఒకవేళ అది కనుక తెలిస్తే దానికేదో ప్రత్యామ్నాయం ఉంటుంది ఆ పూజ చేసుకోండి అని ఆ కుటుంబానికి చెప్పాలి ఆ పెద్దకి చెప్పాలి ఇది చేస్తే మీకు ఆ గండం గట్టెక్కుతుందండి ఇది కొంచెం మీకు ఆ లగ్నంలో ఈ విధంగా ఉందని ఆ కుటుంబానికి చెప్పాల్సింది నువ్వేం చేస్తున్నావు పబ్లిక్లో వదులుతున్నావు అంటే ఏంటి నీ యొక్క మీడియా పిచ్చు కోసం ఇందాక నేను అన్నాను ఏంటది ఎండిహెచ్డి జబ్బు అనమాట మీడియా అది డెఫ్షిట్ హైపర్ యాక్టివిటీ డిజార్డర్ అన్నమాట ఇది ఇది మామూలు అంశం కాదు ఇది పెద్ద జబ్బు ఇది ఇది మామూలు వ్యాధి కాదనమాట అదే విధంగా చంద్రబాబు ఓడిపోతాడనో ఇది చెప్పినట్టున్నాడు అవును చంద్రబాబు నాయుడు ఓడిపోతారు మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇది పక్కా రాసి పెట్టుకోండి అని ఇప్పుడు అది చెప్పటం తప్పు ఒకవేళ చెప్పాము చెప్పిన తర్వాత అది నువ్వు చెప్పింది తప్పని రుజువు అయితే నోరు మోసుకుని ఉండాల క్షమాపణ చెప్పాలి ఇంకా అప్పుడే నీ వృత్తిని మానుకోవాలి అది కూడా చెప్పినట్టున్నాడు అవును చెప్పారు నేను మళ్ళీ రాను వీడియోస్ చేయను అని మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాడు ఇప్పుడు ఈ నాగచైతన్య ఈ శోభిత ఇష్యూలో ఏమంటాడు ఇది ఇప్పుడు కొత్తగా చెప్పింది కాదు ఇంతకుముందు సమంత విషయంలో కూడా చెప్పాను కాబట్టి దానికి ఇది కంటిన్యూ ఏదో సమర్థించుకునే అవును అవును ఇలాంటి వాళ్ళని సంఘ బహిష్కారం చేయాలి మీడియా కూడా తప్పు చేస్తోందమ్మా ఏంటి వీటిని చర్చకు పెట్టటం అతన్ని లైవ్లో ఉంచటం అది మంచి అయినా చెడైనా అతను కోరుకుంటోంది అదే అవును అతను కోరుకుంటున్న దాన్ని వీళ్ళు ఏం చేయాలి నెరవేర్చకూడదు బహిష్కరించాల ఏది అతను ఏది చెప్పినా ఏది చేసినా మనం ఎందుకు ప్రాచుర్యం కల్పించటం వేణుస్వామి తప్పే కాదు వేణుస్వామి గురించి చర్చించటం దాన్ని మీడియాలో చూపించటం అది మంచి అయినా చెడైనా విమర్శించటం కూడా అతనికి పబ్లిసిటీగా అతను భావిస్తున్నప్పుడు ఒకటే సొల్యూషన్ ఏంటి బహిష్కారం అతన్ని సంఘ బహిష్కారం చేయాలి మీడియా బహిష్కారం చేస్తే తప్ప అలాంటి రోగ్ ఎలిఫెంట్స్ దారిలోకి రావన్నమాట ఆల్రెడీ కొంతమంది కంప్లైంట్ కూడా చేసినట్టున్నారు అవును సార్ అయితే మనకి చాలా రకాల పూజలు తెలుసు హిందూ సాంప్రదాయంలో ఎన్ హిందూ ధర్మంలో ఎన్నో రకాలైన పూజలు ఉంటాయి అంటే శివుణ్ణి కొలచడంలో కూడా మనం రకరకాలుగా కొలుస్తుంటాం విష్ణుమూర్తిని కొలిచేటప్పుడు రకరకాలుగా కొలుస్తుంటాం అయితే ఈ వేణుస్వామి చేసిన ఒక ఇన్సిడెంట్ అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి అంటే హిందూ సాంప్రదాయంలో ఇలాంటి పూజలు ఉంటాయా దేవుడు ఫోటో పెట్టి మందు బాటిల్ బ్రాండెడ్ మందు బాటిల్తో అభిషేకం చేస్తూ పూజలు చేస్తే చికెన్ మటన్ పెడితే నేను ఏ చెప్తే అది జరుగుతుంది నేను ఒకసారి మీ ఇంటికి వచ్చి పూజ చేశానంటే ఇది నెరవేరుతుంది అని చెప్పేసి అసలు నిజంగా హిందూ సాంప్రదాయంలో ఇలాంటి పూజలుంటాయా అంటే అది బరి తెగింపు ఏది ఇతను వేణుస్వామి ఒక ముసుగేసుకుని ఏ విధంగా హిందూ ధర్మశాస్త్రాలని ఈ జ్యోతి శాస్త్రాన్ని ఎంత భ్రష్టు పట్టిస్తున్నాడో ఒక బరి తెగింపు కనపడుతుంది అనమాట అంటే తను పొందినటువంటి ఈ స్థానంతో వచ్చినటువంటి ఈ పబ్లిసిటీతో ఎంత భ్రష్టత్వానైనా దుగ్ధ వీళ్ళందరినీ కూడా సైకోలు అంటోంది అందుకే అనమాట ఇది ఒక సైకో తత్వం ఏది ఉన్మాదం అనమాట జ్యోతిష్ శాస్త్రానికి ఇతను ఒక ఉన్మాదిగా మనం చూడాలి అంటే ఇన్ని పూజలు ఆయన్ని ఉన్మాదిగా చూడాలి అంటున్నారు ఓకే ఈయన్ని నమ్మి పిచ్చోళ్ళ జనాలు ఆయన దగ్గరికి వెళ్తున్నారు మరి ఏమనాలంటారు అంటే మరి ఉన్మాదులకి పబ్లిసిటీ ఇచ్చే వాళ్ళని ఏమన్నా ఉన్మాదుల్ని మరి స్క్రీన్ మీద చూపిస్తూ చర్చ చర్చలు పెడుతున్న నేపథ్యంలో ఏమవుతుంది జనరల్గా బలహీనతలు తనకొచ్చిన కష్టం అతనేదో తీరుస్తాడన్న ఒక ఆశ మానవ బలహీనతల పైన చేస్తున్న ఈ వ్యాపారానికి అడ్డుకట్ట పడాలంటే సంఘ బహిష్కారం ఒకటే శిక్ష అన్నమాట ఇప్పుడు ఆమె ఎవరో హీరోయిన్ మీరు చెప్పిన పూజలు ఆమెకేదో చేసినట్టున్నాడు ఆమెకేదో మామూలుగా రావాల్సిన ఛాన్స్ వచ్చాయి ఆమె దగ్గర టాలెంట్ ఉంది అందం ఉంది చరిష్మా ఉంది గ్లామర్ ఉంది కాబట్టి వచ్చి ఉంటాయి ఎవరో అదితి ఆమె ఎవరో ఉంది డియోలో ఎవరో హయతి అనుకుంటా హయతి డింపుల్ డింపుల్ ఇప్పుడు ఆమెకు వచ్చిన ఛాన్సెస్ని తను చేసినటువంటి ఈ పూజ ద్వారా పబ్లిసైట్ చేసుకొని ఇంకొక ఆమె ఎవరు రష్మిక కూడా చేశాడన్న ఇది వచ్చినట్టుంది అప్పట్లో ఇప్పుడు మందు నెత్తి మీద పోసి అభిషేకించటం ఏదో బ్రాండెడ్ బ్రాండెడ్ బ్రాండెడ్స్ యూస్ చేస్తాడంట అంటే ఎంత విసాల విడితనం ఎంత బరిదెగించు అదే రోగ్ ఎలిఫెంట్ అన్నందుకే అనమాట ఈ మదమెక్కినటువంటి ఏనుగులకి షాక్ ట్రీట్మెంటే తగినటువంటి శిక్ష తప్ప ఆల్రెడీ కంప్లైంట్ ఏదో చేసినట్టున్నారు ప్రభుత్వం కూడా దీన్ని ఉదాసీనంగా వదిలేయకూడదు ఎందుకని మహిళా జర్నలిస్టులు కూడా కంప్లైంట్ చేశారు కంప్లైంట్ చేశారు మహిళా కమిషనర్ కి ఎవరు ఆమె శారద మేడం కి దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలి అతను చేస్తున్న డార్క్ కామెడీ చేస్తున్న ఒక మీద అలానే వేణుస్వామి మీద ఇద్దరి మీద కూడా కంప్లైంట్స్ చేశారు సినిమా జర్నలిస్టులు కూడా కంప్లైంట్ చేశారు అవును సార్ లేటెస్ట్ గానీ ఇప్పుడు ఈ నాగ చైతన్య ఇష్యూలోనే ఫిలిం జర్నలిస్టులు కూడా వెళ్ళి కంప్లైంట్ కూడా దానికి కూడా అతను ఏమని చెప్తున్నాడు వేణుస్వామి ఆల్రెడీ మంచు విష్ణు నాతో మాట్లాడాడు అవును నేను చెప్పాను ఇదేమి కొత్తగా చేసింది కాదు ఆల్రెడీ ఎపిసోడ్ కి ఇది కంటిన్యూషన్ సమంత డైవర్స్ కి శోభిత కాబోయే డైవర్స్ కంటిన్యూషన్ అన్నాడంటే ఎంత భరితేగింపు సంఘ బహిష్కారం ఒకటే ఇక అన్నమాట అప్పుడు పోలీసు కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అవ్వాలి తెలంగాణ ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలి మొగ్గలోనే కనుక తుంచకపోతే ఇలాంటి వేణుస్వాములు ఇంకా పెరుగుతారు తామర అన్నమాట పెరుగుతారనమాట విడితనం పెరుగుతుంది బరితేగింపు పెరుగుతుందనమాట వేణుస్వామి ఇప్పటికైనా సరే అతను కనుక ఏమాత్రం చదువు ఉన్నా శాస్త్రం పట్ల భక్తి ఉన్నా ఇప్పటికైనా అతను తెలుసుకుని అతనిలో పశ్చాత్తాపం రావాలి తేదీ తనను క్షమించమని ఒక లేఖ విడుదల చేయాలి పబ్లిక్ అందరినీ కూడా తన క్షమాపణ కోరాల్సిన అవసరం ఉంది ఓకే రైట్ థ్యాంక్ యూ సో మచ్ సార్